గా అంటే ఇద్దరు డాక్టర్లు ఉన్నారు, కూతురు డాక్టరే, కోడలు డాక్టరే, కొడుకు హెల్త్ సంబంధించినటువంటి మున్సిపాలిటీలో ఉన్నటువంటి ఫ్యామిలీ ఇది. ఈ ఫ్యామిలీ వాళ్ళంతా కలిసి మా మీద అభిమానంతో వాళ్ళు ఆహ్వానించడం జరిగింది. చాలా సంతోషం ఇది. స్కిన్ స్పెషలిస్ట్ గా ఈ రోజు ఇక్కడ ఈ కాంప్లెక్స్ లో ఆ ఈ ఓపెన్ చేయడం జరిగింది. చాలా సంతోషం ఇది. ఏదన్నా కూడా ఎవరు చాలా మంది పేదరికంలో ఉన్న వాళ్ళు వస్తూ ఉంటారు. సాధ్యమైనంత వరకు ఫీజు తగ్గించే చూసే పరిస్థితి చూడండి. నేను కోరుకునేది అదే. ఎందుకంటే ముందు బాగా మీ పేరు బాగా రావాలి పైకి, అది ఇంపార్టెంట్. ఎప్పుడైతే పేరు వచ్చిందంటే అన్ని విధాలుగా పేషెంట్లు పెరిగిపోతారు. ఆ విధంగా ఎందుకంటే మీ మీ మామను చూస్తూ ఉంటాము, అన్ని రకాలుగా అన్ని విధాలుగా అందరితో కలిసిమెలిసి ఉంటారు. కాబట్టి మీరు కూడా అందరినీ దగ్గర పిలుచుకొని ఏదున్నా కూడా ఓపికతో చూస్తూ, ఎందుకంటే స్కిన్ అంటే సామాన్య కాదు కదా, అది ఎన్నో రకాల వ్యాధులు వస్తూ ఉంటాయి. కాబట్టి వాటన్నిటి కూడా మీరు ఎంతో ఓపికతో వాళ్ళకి ట్రీట్మెంట్ ఇచ్చే విధంగా భగవంతుడు దయతో ఇంకా బాగా అభివృద్ధి లేక రావాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తా ఉన్నాను. ఏదో ఈ కార్యక్రమానికి ఆహ్వానించినటువంటి ఈ కుటుంబానికి, రాంపుల్లయ్య వారి కుటుంబానికి ప్రత్యేకంగా భగవంతుడు అన్ని విధాలుగా సహసహకారాలు ఇవ్వాలని చెప్పేసి, వీడికి తోడు భాష కూడా ఎప్పుడు వెనకే ఉంటాడు. భాష లాంటి వాళ్ళకు కూడా, ఎందుకంటే అంతో ఆప్యాయతతో కలిసిమెలిసి ఉన్నారు కాబట్టి అందరూ కూడా సంతోషంగా వాళ్ళకు కూడా అల్లా ఆశీర్వాదం ఉండాలా, అందరికీ కూడా మంచి జరగాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను.
చాలా తర్వాత.